జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ శ్రీ భాష్యకార సిద్ధాంత పీఠం తరపున లోకానికి అందజేసిన శ్రీ హరివంశ మహాపురాణాన్ని గురించి ఒక చిన్న పరిచయంగా అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఈనాటి విషయాన్ని తెలియజేస్తున్నాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. నరోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుడికి నమస్కరిస్తూ, అలాగనే సరస్వతీదేవికి నమస్కరిస్తూ శ్రీమన్నారాయణుని యొక్క విజయాన్ని కీర్తించాలి అనుంది. దాన్ని మొదటి శ్లోకంగా సామాన్యంగా భారతాన్ని అనుసంధానం చేసేటువంటి వారు చెప్పే శ్లోకం అది. వేదో అఖిల ధర్మమూలం అని లోకంలో ఒక నానుడి. అంటే ధర్మానికి మూలం ఒక ధర్మము అని కాదు, అన్ని ధర్మాలకి, అఖిల ధర్మాలకి మూలమైంది వేదము అని. అందులో ప్రత్యేకించి ఆ వేదాన్ని మనం అందరం పూర్తిగా విశ్వసించేవాళ్ళం, ఆ మార్గంలో నడిచేవాళ్ళం. కానీ ఆ వేదం అనేది మనందరికీ అవగాహనకి చాలా దూరంగా ఉంది నేడు. మనం దూరం అయ్యాం దానికి. మరి దానిలో ఉన్న విషయాలనే వేదవ్యాసుడు కృపామాత్ర ప్రసన్నుడై పంచమ వేదంగా భారతాన్ని అవతరింపజేశాడు. దానికి జయం అని పేరు పెట్టాడు. అంతేకాకుండా పవిత్రమైంది మన కర్మభూమి. ఈ కర్మభూమిలోనే భగవంతుడు అనేక రూపాలుగా ఈ లోకానికి తన మహిమల్ని, అవతారాల్ని చూపించి ఇక్కడ పుట్టి పెరిగాడు. అలాంటి మహానుభావుని యొక్క వృత్తాంతం అంతా భారత భాగవత రామాయణాలు తెలియజేస్తూ ఉంటాయి. ఇవి మనకు చాలా ముఖ్యమైనటువంటి ఈ మూడు గ్రంథాలు. వీటిలో ఉన్న విషయాలు తెలుసుకోవడం మన ధర్మం. పూర్తిగా తెలుసుకోవడం అంటే భగవంతుని గురించి తెలుసుకోవడం లాగా ఉంటుంది కనుక అది అయ్యే పని కాదు. పెద్దల ద్వారా ఏదో కొంతవరకైనా మన జీవితకాలంలో తెలుసుకుంటూ ఉండాలి వాటి గురించి. అది అయిపోవడానికి అయ్యేటువంటి వస్తువు కాదు కనుక ఏదో మిగతా వాళ్ళకైతే ఓ గ్రంథం, ఆ గ్రంథంతో అది పరిసమాప్తం అంతే కదా. మనకి అలా కాదు, అనంతమైంది భగవంతుని యొక్క మహిమ. ఎంత చెప్పుకున్నా తనివి తీరనటువంటిది. అలా అందైనటువంటి మహాభారతంలో ఉత్తర భాగంగా హరివంశం కీర్తించబడుతోంది. ఈ హరివంశం పారాయణం చేస్తే అనేకమైనటువంటి శుభ పరంపరలు కలుగుతాయి అని ఒక పెద్ద విశ్వాసం కూడా మన వాళ్ళకు ఉన్నది. ఇది పారాయణ గ్రంథాల్లో చేర్చారు. మహాభారతం పారాయణం చేసేటప్పుడు ఇది కూడా కలుపుకొని చేస్తేనే పూర్తవుతుంది తప్ప కేవలం 18 పర్వాల్లో అక్కడ చూపించినటువంటి స్వర్గారోహణ పర్వంతో ముగియదు. ఇంకా కొనసాగింపు ఇదంతా ఉంది. దీనిలో భగవంతుడు అవతరించినటువంటి సూర్యచంద్ర వంశీయుల యొక్క మహానుభావుల చరిత్రలు కనిపిస్తాయి. ఇక్కడ ఒకచోటే కాదు, మనకి అష్టాదశ పురాణాల్లోనూ కనిపిస్తాయి. హరివంశంలో ప్రత్యేకించి అక్కడ లేని విషయాలు కూడా కనిపిస్తాయి. మహాభారతంలో మొత్తం 25,000 శ్లోకాలు విడిగా ఈ హరివంశంలో చేర్చబడి కనిపిస్తూ ఉన్నాయి. దాన్నే ముద్రించాలి అనుకున్నారు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులు త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు. అయితే పూర్తిగా తెలుగు సంస్కృతం శ్లోకాలే అందిస్తే మరి తెలుగు తనం దానిలో చేర్చకపోతే తెలుగువారికి అందదు అని ఉద్దేశం చేత చక్కటి సరళమైనటువంటి భావాన్ని కావాలని దానికి యోగ్యులైనటువంటి శ్రీమాన్ పరమపదవాసులైనటువంటి కందాడై రామానుజాచార్య స్వామి వారిని ప్రార్థిస్తే ఆ రోజుల్లో ఆయన దీనికి చాలా చక్కటైనటువంటి తాత్పర్యాలు అంటే భావాలని అందజేశారు. దానికి శ్రీమాన్ నల్లాని చక్రవర్తుల రఘునాథాచార్యుల వారు ఆమోదాన్ని తెలియజేశారు. ఇది తప్పనిసరిగా శ్రవణం చేయవలసినటువంటి గ్రంథము అని అంటూ గ్రంథాన్ని తెలుగులో అందజేసినటువంటి కందాడై రామానుజాచార్య స్వామి వారికి మంగళాశాసనాలు పలికారు. ఆ తర్వాత అసత్కీర్తన కాంతార పరివర్తన వాంసులాం వాచం శౌరికథాలాప గంగయైవ పునీమహే. వ్యాస భగవానుడు భాగవతం రాసేటప్పుడు కేవలం భగవంతుని కథల్లాగా భాగవతంలో ఉన్నట్టు కాకుండా అయోగ్యులైనటువంటి వారి కథలు కూడా ప్రసంగవశాత్తు చాలా చెప్పవలసి వచ్చింది భారతంలో. అలాంటి పాపాత్ముల యొక్క కథలు చెప్పడం వల్ల వీరి మనస్సు కూడా పాప పంకిలమైంది. దానికి వారు ఎంతో చింతించారు, ఎలాగ దీన్ని ప్రక్షాళన చేసుకోవాలి.
అని భగవత్ కథా సంకీర్తనం అనే ఒక గంగాజలం కావాలి, దాంతో నేను ప్రక్షాళన చేసుకుంటాను అని అనుకుని వ్యాస భగవానుడు హరివంశ పురాణాన్ని ప్రారంభించినట్లుగా మనకి ఈ శ్లోకం తెలియజేసింది. అసత్కీర్తన కాంతారే పరివర్తన పాంశులాం వాచం శౌరి కథాలాపే కథాలాప గంగాయే ఇవ పునీమహే అని. ఇలా ఒక పవిత్రతను సంతరించుకున్న ఈ గ్రంథాన్ని మళ్ళీ మన తెలుగులో ఇలా అందింపజేయడం మన అందరి అదృష్టం. హరివంశ మహాపురాణాన్ని గురించి శ్రీమాన్ కందాడై రామానుజాచార్యుల వారు తెలియజేస్తూ, ఇది పంచమ వేదం కదా, ఇది సామాన్యమైంది కాదు, పండితవాణి. చివరి భారతం చివరి పర్వం హరివంశం. ఆది పర్వంలోని అనుక్రమణిక అధ్యాయంలో మహాభారతం 100 పర్వములు గ్రంథంగా చెప్పారు. ఆ సూటిలో చివరి 3 పర్వములు హరివంశ గ్రంథంలోనే ఇక్కడే కనిపిస్తాయి. ఈ విషయం మనకి అనుక్రమణిక అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడుతోంది అని వారు మహాభారతం ఆది పర్వం 2వ అధ్యాయంలో 82, 83 శ్లోకాల్లో అంటే హరివంశ తతః పర్వ పురాణ ఖిల సంహితం విష్ణు పర్వ శిశోశ్చర్య విష్ణో కంసవదస్తదా భవిష్యం పర్వచాప్యుక్తం కిలేష్వ అద్భుతం మహత్ ఏతత్ పర్వశతం పూర్ణం వ్యాసేనోక్తం మహాత్మనా అని స్పష్టంగా చివరి పర్వం భారతంలో ఈ హరివంశమే అన్నారు. ఈ హరివంశంలో 30 అధ్యాయాల్లోని యథాతే కథితం పూర్వం మయా రాజర్షి సత్తమా, ఓ మహానుభావ గతంలో నీకు చెప్పినట్టుగానే అని వైశంపాయనుడు ఆది పర్వంలో మొదట చెప్పబడిన యయాతి కథను స్మరింపజేస్తుంది. కాబట్టే కథితం పూర్వం అన్నారు. ఆది పర్వంలో చెప్పిన దానిని హరివంశ పర్వంలో మళ్ళీ స్మరింపజేయడం వల్ల పూర్వము అని అనడం వల్ల మహాభారతం హరివంశము ఒకే గ్రంథంగా మనం గ్రహించాలి. ఇలా పవిత్రమైనటువంటి ఈ గ్రంథం భవిష్య పర్వంలో 73వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు కైలాసానికి వెళ్ళడానికి కారణాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్న ఆనుశాసనిక పర్వంలోని సంక్షిప్త కైలాసగమన వృత్తాంతం దృష్టిలో పెట్టుకునియే ప్రశ్నించడం జరిగింది అని గ్రహిస్తాం మనం.
ఇంకా అనేక రకాల వృత్తాంతాలు సమన్వయంగా కనిపిస్తూ ఉంటాయి కనుక ఈ హరివంశం అనేది మహాభారతాంతర్గతంగా మనం గుర్తించాలి. అంతేకాక బ్రహ్మ విష్ణు మహేశానాం హరివంశం జగుర్వపు శబ్ద బ్రహ్మమయం విత్తి హరివంశం సనాతనం. శ్రీహరివంశ మహాపురాణం బ్రహ్మ విష్ణు శంకరుల స్వరూపంగా తెలియజేస్తోంది. హరివంశం సనాతన శబ్ద బ్రహ్మమయంగా తెలియజేయబడుతోంది. ఇక వాచిక మానసిక పాపాలు ఏవైనా ఉంటే ఈ హరివంశ మహాపురాణాన్ని కనుక విన్నట్లయితే అవి నశిస్తాయి అన్నారు. సూర్యోదయంతో చీకటి తొలగిపోయినట్లుగానే అష్టాదశ పురాణాలు వినడం వల్ల కలిగే ఫలం ఈ హరివంశ పురాణ శ్రవణం వల్ల కలుగుతుంది అని మనకి ఆయా ఉదాహరణలను చూపించారు. ఇది స్త్రీలు, పురుషులు అందరూ అన్ని కులాల వారు దీన్ని పారాయణం శ్రవణము చేసుకోవచ్చు. హరివంశ పురాణ శ్రవణము లేదా పారాయణము చాలా విశిష్టమైనటువంటి గుణములు కలిగినవి. శ్రవణం హరివంశశ్చ కర్తవ్యం చ యథావిధి జుహ్యాచ దశాంశేన దూర్వాం ఆజ్య పరిప్లుతాం. ఇంకా అంతేకాక దీని శ్రవణమైన తర్వాత హవనం కూడా చేసుకోవచ్చును అని అంటున్నారు. ఆయా కోరికలు ముఖ్యంగా సంతానార్థం పుట్టి మరణిస్తున్నటువంటి సంతానాన్ని నిలుపుకోవడం కోసం ఇది ఇంకా చాలా ఉత్తమమైనటువంటి సాధనంగా పనిచేస్తుంది. పితృనుద్ధరతే సర్వాన్ దశపూర్వాన్ దశాపరాన్ హరివంశం నరశ్రుత్వ చేతిహాసం పురాతనం. భాగవత సప్తాహంలాగానే దీనికి 9 రోజులు చెప్తూ ఉంటారు. నవాహ విధి అనే పేరుతో ఈ పురాణం విన్నట్లయితే, పారాయణం చేసినట్లయితే పితరులను ఉద్దేశించుటకు కూడా ఇది జరిపించుకోవచ్చును. సంతానం సరే ఎలాగూ దీని ప్రభావం వల్ల లభిస్తుంది అని అంటూ ఎటువంటి పాపాలున్నా సరే ఆ పాపాలు కూడా తొలగిపోతాయి. అంటే బ్రహ్మహత్య, భ్రూణహత్య, గోహత్య ఇలాంటివి కూడా ఈ అద్భుతమైన పవిత్రమైన హరివంశ పారాయణ శ్రవణం వలన పోతాయి. ప్రథమే కృష్ణజననం, ద్వితీయే ధేనుకార్థనం, తృతీయే కుండినపురే రుక్మిణీహరణం, చతుర్థే షట్సురవధం, ఆర్యాస్తోత్రం చ పంచమే, అధశ్చోరతం షష్ఠే వై సప్తమే పావకస్తుతి, అష్టమే పౌండ్రకవధ, నవమే వహ్ని సమాపయేత్ వాచయేత్ అనయారీత్యా హరివంశం యథాక్రమం అని అంటూ దీనిలో ఓ క్రమాన్ని కూడా ఎలా పారాయణం చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేశారు.
ఇంత పవిత్రమైన ఈ హరివంశాన్ని శ్రీమాన్ కందాడై రామానుజాచార్యుల వారు చాలా చక్కగా సరళమైనటువంటి అనువాదంలో అందజేశారు. అవకాశం ఉన్న వాళ్ళందరూ జీవితకాలంలో దీన్ని ఒక్కసారి పారాయణ చేసుకొని ధన్యులవ్వాలి అని తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు.